TTD వ్యవహారానికి సంబంధించి మీరు వచ్చి రాగానే నిర్ణయాలు కూడా కొన్ని తీసుకున్నారు. ఆ నిర్ణయాలకు సంబంధించి చెప్పండి, TTD వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి మున్ముందు?
ఓం నమో వెంకటేశాయ. ఈ కొన్ని సంచలనమైన నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. అది ప్రజల్లో ఉన్నటువంటి ప్రజల మనోభావాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకున్నాం. అది మీరు చూసే ఉంటారు, 2 రోజుల నుంచి మీడియాలో వస్తుంది. అదే
సార్, ప్రత్యేకించి మీరు అన్నట్టు గతంలో ఒక సాధారణ భక్తుడు తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే మినిమంగా కనిష్టంగా ఒక 10 గంటలు, గరిష్టంగా 36-37 గంటలు పట్టేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మీ నిర్ణయాల్లో భాగంగా అందరినీ ఆశ్చర్యం కలిగించేటువంటి అంశం ఏంటంటే 2-3 గంటల్లో మీరు శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు, చేసుకొని వెళ్ళొచ్చు అని. సో అది ఎలా సాధ్యమవుతుంది అనేది?
ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఓ భక్తుడు రాగానే తిరుపతిలోనే ఈ బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, అలిపిరిలో కానీ, శ్రీవారి మెట్టు దగ్గర కానీ ఈ స్కాన్ చేసేస్తాం ఫేస్.
Facial scanning
ఆ స్కాన్ చేస్తే ఆ స్కాన్లోనే మన దర్శనం టైం కూడా వచ్చేస్తుంది. అంటే పొద్దున వస్తే ఈవినింగ్ 5 to 6 లేదా 6 to 7 రమ్మని, దాని ప్రకారం వాళ్ళు వెళ్తే అక్కడ స్కాన్లో తీసి పంపించేస్తారు. ఇక వెయిటింగ్ అనేది ఉండదు.
అంటే అక్కడ వెయిటింగ్ గల ప్రధానం ఇప్పుడు దగ్గర దగ్గర 24-25 కంపార్ట్మెంట్లు ఉన్నట్టున్నాయి. ఒక రోజుకు సంబంధించి మీరు TTD వ్యవహారాలు కూడా రోజు చూస్తూ ఉంటారు కాబట్టి ఒక రోజులో 90,000 మంది, 80-90 వేల మంది మించి భక్తుల్ని దర్శనం కల్పించేటువంటి అవకాశం ఉండదు. మొత్తం కంపార్ట్మెంట్లు అన్నీ కూడా ఫుల్ అయిపోయి కిక్కిరిసి, అంటే బ్రహ్మోత్సవాలు లాంటి టైంలో అయితే ఇక అసలు చెప్పాల్సిన అవసరం లేదు. సో అది ఎట్లా సాధ్యమవుతుంది? ఫేషియల్ రికగ్నేషన్ అంటే టైం మీరు 2 గంటలకు రండి, 3 గంటలకు రండి అని అట్లా చెప్తుందా, ఎట్లా? What exact it is దీనికి సంబంధించి?
అదే ఫేషియల్ రాగానే వాళ్ళకి టైం స్లాట్ వచ్చేస్తుంది. ఆ టైం ప్రకారం రావాలా. వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక 10 గంటల్లో స్లాట్ తర్వాత వస్తుంది అంటే లోకల్గా ఉండే టెంపుల్స్ అన్నీ కూడా విజిట్ చేసే అవకాశం ఉంటుంది.
అవునండి.
వచ్చి పైన వచ్చి వెయిట్ చేయాల్సిన పని లేదు. ఎవరన్నా వచ్చి లేదా మేము ఎక్కడ పోము ఈడ వచ్చి ఉంటా అంటే ఓపెన్గా ఉంటాయి కంపార్ట్మెంట్లు, అక్కడ తీసుకొని రెస్ట్ తీసుకోవచ్చు.